do you know what is the first promise in the new testament no thana bandalona rendu bottom moti vaakthana that is in matthew 1 verse 21 matthai swata we must begin akkada manu prarambhincham now if i were to ask you mere emi why was jesus called jesus yesu yesu ane peru enduku in those days people gave a name according to the meaning aa dinallo ప్రతి పేరు కూడా ఒక అర్థపూర్వంగా పెట్టేవారు దాని ఈసా బాన్ ఆల్ రైట్ దే నేమ్ డిమ్ ఈసా మీనింగ్ రైట్ ఎర్రటి వాడు పుట్టినప్పుడు వాడికి ఈ అని పేరు పెట్టారు దాని అర్థం ఏంటంటే ఎర్రటి వాడని జేకబ్ కేమ్ అవుట్ క్యాచింగ్ యాకోబు తన మడి అన్నగారు మడి పట్టు వచ్చాడు సో ది నేమ్ డిమ్ జేకబ్ మీనింగ్ గ్రాబడ్ యాకోబడి పెట్టారంటే ఎప్పుడు లాక్కునేవాడు అని సో

many of us know jesus but we don't know its meaning we lo anek mandi yesu ani telusu kada ardham ento the angel came to joseph joseph daggara dootha vachi and said mary is going to have a child mariya ku kumarudu potabothnadu matthew 121 mattai swartha modra chavi 21 she will bear a son aame oka kumarunu kanu and you will call his name jesus because because ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించిన గనుక గనుక యేసు యేసు అనే అనే పేరు ఐ థింక్ అండర్స్టాండింగ్ మీనింగ్ నేమ్ జీసస్ ఫర్ ఫస్ట్ టైం టుడే నేను ఒకవేళ పేరుకున్నటువంటి ఆయన పెట్టుకుంటాను కొంతమంది మొట్టమొదటిసారి తెలియకుండా ఇన్ నేమ్ నేమ్ జీసస్ యేసు మీరు ఆ అడుగు పెట్టండి నుండి రక్షించడం కాదు రక్షిస్తాడు For our past failure. But to save us is to deliver us from being falling into sin now. So why do I believe that I can be saved from my sins? Because that is the first promise in the New Testament. And in the name of Jesus, I can claim that. Why is it so many believers do not? గెట్ సేఫ్ ఫ్రమ్ దేమ్ ఎందుకు అనేక మంది విశ్వాసాలు వాళ్ళ పాపం నుండి రక్షణ పొందట్లేదు సపోజ్ ఎవరిక్యూ ఒకవేళ మనం అడుగుతాను ఐ యూ సేఫ్ ఫ్రమ్ హెవ్

మోస్ట్ బిలీవర్స్ విల్స్ సేమ్ నాట్ సైజ్ అనేకమతి విశ్వాసాలు చెప్తారు లేదు నేను వీటి నుంచి ఆక్యూస్ యాంగ్రీ ఇంకా నాకు వాక్ పస్తుంది స్టిల్ గెట్ బిటర్ నాక ఇంకా మనసు వెష్ ఉంటుంది మై హార్ట్ ఐ స్టిల్ లవ్ మని మరి నా వృత్వంలో నేను డబ్బును ప్రేమిస్తున్నాను స్టిల్ స్పీక్ ఈ వుల్ బదర్స్ బియింది వాళ్ళు లేదనప్పుడు వేరే వాళ్ళతో చెడుగా చెప్తున్నాను సంబడిస్ గట్ మోర్ దన్ నీ అమ్ జీలస్ ఏం ఎవరికన్నా నాకంటే ఎక్కుంటే నాకు సూచించింది దెన్ వాట్ ఇస్ ద మీనింగ్ ఆఫ్ ద నేమ్ జీసస్ సరిగ్గా ఏంటి యేసు అనే పేరు కూడా అర్థమైంది అనుకుంటాను ఈ అవిశ్వాసులకి కర్పత్రికడు సేవ్ యూ ఫ్రం హిస్తాడు సపోజింగ్ దేడు సీ బ్రదర్స్ హ్యాక్ సర్ జాకరు ఐ నాట్ ఓన్లీ వాంట్ టు బి సేఫ్ ఫ్రమ్ హెల్ బట్ ఐ ఆల్సో వాంట్ టు బి సేవ్డ్ ఫ్రమ్ మై ఆంగర్ మీరు నరకానించి రక్షణ పొందట మాత్రమే కాదు నా కోపానించి కూడా రక్షణ కావాలి ఎవ్రీ డే ఐ షౌట్డ్ మై వైఫ్ అండ్ వి ఆర్ ఫైట్డ్ అట్ హోమ్ మరి ప్రతి రోజు నా భార్య మీద అరుస్తున్నాను ఇంట్లో నేను పోట్లాడుకుంటామ్ యు కెన్ జీసస్ సేవ్ మీ ఫ్రమ్ దట్ మరి యేసు దాన్ని నిన్ను రక్షించగలడా వాట్ విల్ యు సే ఏమంటారు విల్ యు సే నో బ్రదర్ హి కాంట్ సేవ్ యు ఫ్రమ్ దట్ బట్ హి సేవ్ యు ఫ్రమ్ హెల్ లే సహోదరడా ఆయన మిమ్మల్ని దాని నుంచి రక్షించలేడు నరకానించి రక్షిస్తాడు అంతే అంటారా జీసస్ ఇస్ నాట్ సో స్ట్రాంగ్ టు సేవ్ యూ ఫ్రమ్ యాంగర్ దట్ ఈస్ టూ డిఫికల్ట్ నీ కోపాన్ని నుంచి రక్షించే అంత బలంగా ఏసు ప్రభు లేడు అది చాలా కష్టం అంటారా ఈస్ ఆర్ రైట్ అంతేరా దీ కాన్ సేవ్ యూ ఫ్రమ్ సిన్ పాప నుండి మేము రక్షించలేడా ఈస్ నాట్ సో స్ట్రాంగ్ అంత బలంగా లేడాను హూ ఇస్ స్ట్రాంగ్ అట్ దట్ ద పవర్ ఆఫ్ దట్ సినిమా టు గో అండ్ సీ ఇట్ మిమ్మల్ని లాక్ వెళ్ళి ఆ సినిమా చూడటానికి చూపించేటటువంటి ఆ శక్తి గొప్పదా ఆఫ్ టు ఫ్రమ్ దాట్ లేకుంటే దాని నుంచి దూరంగా మిమ్మల్ని తీసుకెళ్లే దేవుని శక్తి గొప్పదా ఇస్ గ్రేటర్ ఏది గొప్పది అనుకుంటున్నారు మీరు దానికి సరే జవాబు ఏంటో మనకే తెలుసు కోపానికి ఉన్న శక్తి గొప్పదా ప్రజలు చూస్తుంటే నీకు తెగ కోపం వచ్చేస్తుంది ఆ కోపం శక్తి గొప్పదా లేకుంటే దాని నుంచి చేసి ప్రభు బక్క తీసుకెళ్తాడని ఆయన శక్తి గొప్పది అనుకుంటున్నారా విచ్ వన్ ఏది గొప్పది నోబడింగ్ ఎవరే చెప్పట్లేదు అనుమానంతో సినిమా విగే వి ఆన్సర్ ఇమీడియట్లీ లేకుంటే సినిమానే జావు వెంటనే వస్తుందా నో వికమ్ యాంగర్ ఎవ్రీబడి స్కీమ్ ఇంక్వయర్ లేకుంటే ఆ కోపం అనేసరికి అందరు మౌనంగా అయిపోయారు యునో హౌ చెప్పలేదు డబ్బు ప్రేమించడం అనేది ఈవెన్ టెన్ రూపీస్ ఒకవేళ పది రూపాయలు ఉన్నా కానీ ఆ పది రూపాయలు నువ్వు ప్రేమిస్తుంటే తప్పు సీఏ బెగర్ ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ చూడం బిక్షగాడు ఉంటాడు ఇది నేను మచ్ మనీ అది ఎక్కువ డబ్బులు లేదు టెన్ రూపీస్ ఇన్స్ టింగ్ ఒకవేళ తన డబ్బాలో పది రూపాయలున్నాయి ఈజ్ నాట్ రిచ్ మాది ధనికుడు కాదు బట్ డస్ ఈ లవ్ మనీ ఆయన డబ్బులు ప్రేమిస్తున్నాడా ఏమనుకుంటున్నారో బిక్షగాడు డబ్బులు ప్రేమిస్తాడా లేదా ఎవ్రీ బ్ మనీ ప్రతి భిక్షగాడు కూడా డబ్బులు ప్రేమిస్తాడు మీరు అదే అనుకోండి ఆర్ రూపాయడు

బట్ లవ్ మనీ ఈస్ ఈ అయితే డబ్బును ప్రేమించడం బికాస్ గో గో ఆఫ్టర్ నాట్ ఎందుకంటే ఇంకా డబ్బును వెంబడించే వెళ్తూ ఉంటావు కానీ ఐ విల్ గివ్ దట్ యూ నీడ్ విచ్ విల్ నాట్ స్పాయిల్ యూ ప్రభు వారి చెప్పారు మీరు నన్ను వెంబడించండి మిమ్మల్ని చెడపనటువంటి డబ్బు నిర్మీకిస్తారు బట్

you can overcome sin देऊ पापమును జయించగలవు you can overcome jealousy you can overcome bitterness देऊ ద్వేషాన్ని you can overcome the lust of the eyes ఈ కడుతో you can overcome hatred of your enemies మీ శత్రువుని గురించిన ద్వేషాన్ని జయించగలవు you can overcome the habit of telling lies అబద్ధాలు చెప్పే you can overcome every sin in your life ఈ జీవితములో ప్రతి పాపానే జయించగలవు you tell me where have you heard that message ఎక్కడ మీరు విన్నారు ఇట్లాంటి ప్రసంగం ఎక్కడైనా విన్నారా చెప్పండి నాకు ఈవెన్ ఆల్ ది సో కాల్ చర్చెస్ దట్ సే దే ఆర్ ఫిల్డ్ విత్ హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మతో నింపబడ్డామని చెప్పేటటువంటి సంఘాల్లో కూడా ఇట్లాంటి బోధిస్తున్నారా దే ఆర్ నాట్ హోలీనెస్ వాళ్ళు పరిశుద్ధతను బోధించట్లేదు దే టాక్ అబౌట్ హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మ గురించి మాట్లాడుతున్నారు దేర్ ఇస్ నో హోలీనెస్ దే కానీ దాని పరిశుద్ధత లేదు దెన్ వాట్ టైప్ ఆఫ్ స్పిరిట్ ఇస్ దట్ మరి ఎట్లాంటి ఆత్మది వాట్ దే హావ్ ఇస్ అ నాయిసీ స్పిరిట్ వాళ్ళు కలిగి ఉన్నదంతా ఏంటంటే రకరకాల శబ్దం చేసే ఆత్మ

శబ్దం చేసే ఆత్మ ఇస్ ఆల్ మనీ లవింగ్ స్పిరిట్ డబ్బును ప్రేమించే ఆత్మ హోలీ స్పిరిట్ విల్ మేక్ యు హోలీ పరిశుద్ధ ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధంగా పవిత్రంగా ఐ నో వెన్ గాడ్ ఐ ఆస్క్ గాడ్ టు ఫిల్ మీ విత్ ద హోలీ స్పిరిట్ పరిశుద్ధ ఆత్మతో నింపమని దేవుని అడుగుతాను హి మేడ్ మీ హోలీ నేను పరిశుద్ధంగా చేస్తున్నాడు ఐ డిడ్ మేక్ అ లాట్ ఆఫ్ నాయిస్ బట్ ఐ బికేమ్ హోలీ నేను ఏదో పెద్ద శబ్దాలు చేయట్లేదు కానీ నేను పరిశుద్ధ పవిత్రంగా ఉన్నాను జీసస్ వాస్ నాట్ గోయింగ్ అరౌండ్ షౌటింగ్ ఆల్ ది టైం బట్ హి వాస్ హోలీ యేసుక్రీస్తు ప్రభువుని అర్చుకుంటూ ఎప్పుడూ తిరగలేదు కానీ ఆయన పరిశుద్ధుడిగా ఉన్నాడు హిస్ నేమ్ ఇస్ జీసస్ ఆయన పేరు యేసు

చెలో బోధించాలో నేర్పించు మీ పాపముల నుండి ఆయన రక్షించిన కనుక ఆయనకి అని పేరు పెడతారు బట్ ఇఫ్ యులీ బట్టి యేసు ప్రభు అనేకమైన అద్భుతములు చేయలేదు ఆఫ్టర్ ఐ వాస్ బోర్న్ అగేస్ ఆఫ్ మై లైఫ్ నా జీవితంలో పదహారు సంవత్సరాలు ఆఫ్టర్ ఐ వాస్ బోర్ తిన్మించిన తర్వాత

నేను బై చెడు చూపులు కలిగి చె ఇన్ మై మై మైండ్ నా నా మనసులో ఇన్ హార్ట్ హృదయంలో నో విక్టరీ విజయం లేదు నాట్ బిలీవ్ దట్ జీసస్ మీన్స్ ఈ కెన్ సేవ్ యూ ఫ్రమ్ యువర్ అంటే నీ పాప ఉండడానికి రక్షించగలడానికి సంగతి నేను డే కేమ్ ఇన్ మై లైఫ్ వాస్ బౌండ్ ఇన్ మై హార్ట్ నా విశ్వాసం నా హృదయంలో ఉద్భవించి గాడ్స్ వర్డ్ డిడ్ నాట్ చేంజ్ దేవుని వాక్యం నన్ను మార్చలేదు దిస్ ప్రామిస్ హస్ బీన్ దేర్ ఫర్ 2000 ఇయర్స్ 2000 సంవత్సరాల నుంచి ఆయన వాగ్దానాలు ఉన్నాయి బట్ ఫెయిత్ కేమ్ ఇన్ మై హార్ట్ అయితే విశ్వాసం వచ్చింది నా హృదయంలో అండ్ ఐ పుట్ మై ఫుట్ ఆన్ దట్ ప్రామిస్ ఆ వాగ్దానం మీద నా పాదం మోపాను అండ్ ఇట్ బికేమ్ మైన్ అది నాదైంది సీ రోమన్స్ 6 వర్స్ 14 రోమీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14 రోమన్స్ 6 వర్స్ 14 రోమా 6 14 wonderful promise

ఎందుకు జీవించాలి సపోజ్ ఇంగ్ సబడి గివ్స్ యూ అర్ ఫ్రీ ట్రిప్ ఇన్ ద బస్ ఒకవేళ బస్లో నేను ఊరిక తీసుకెళ్తాను ఎవరు అంటారంట ఇన్స్టెడ్ ఆఫ్ వాకింగ్ టు యువర్ హౌస్ హండ్రెడ్ మైల్స్ అవే హండ్రెడ్ కిలోమీటర్స్ అవే బస్ ఇస్ నోయింగ్ ఫ్రీ ఫ్రీ నో నో టికెట్ ఎవరు అంటారు వంద కిలోమీటర్లు వెళ్ళాలి మీ ఇంటికి అంత దూరం నడుచుకుంటే ఎలా వెళ్తావు బస్ ఉంది ఊరికే తీసుకెళ్ళిపోతానంటాడు విల్ యూ టేక్ ద బస్ అవునా బస్ ఎక్తారడ అవును విల్ యు ఓ విల్ యు సే నో మై గ్రేట్ గ్రాండ్ ఫాదర్ నెవర్ వెంట్ బై బస్ హీ వాక్ సో ఐ ఆల్సో వాక్ లేదు లేదు మా తాతగారు ఎప్పుడు బస్సులో లో వెళ్ళలేదు ఆయన ఎప్పుడు నడుచుకుంటూ వెళ్ళాడు నేను కూడా నడుచుకుంటూ వెళ్తాను ఓకే యువర్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ దెస్ నో బస్ దోస్ డేస్ సరే మీ తాత ముత్తాతలు ఆ రోజుల్లో బస్సు లేవు సో హియర్ టు వాక్ హండ్రెడ్ కిలోమీటర్స్ కనుక వాళ్ళు వందకి వంద కిలోమీటర్ నడుచుకుంటే వెళ్ళారు యూ హ్యావ్ అ బస్ గోయింగ్ ఫ్రీ వై షుడ్ యూ వాక్ అయితే ఇప్పుడు బస్ ఉంది ఊరికి తీసుకెళ్తాను అంటున్నారు ఎందుకు నడుస్తాను అన్నారు సో డే విల్ కుడ్ నాట్ హావ్ విక్టరీ ఓవర్ సెన్ వై షుడ్ యూ లివ్ లైక్ దట్ టుడే దావిదనకు మీద విజయం కలగలేదు బస్ ఇప్పుడు బస్ ఉంది ందుబర్ య్ కృప లేదు వెళ్లేకపోయితే నేను అక్కడ తీసుకొస్తాను బట్ మెనీవర్స్ అయితే అదేవ్ దిస్ నమ్మట్లేదు వాళ్ళు ఎవ్రీ డే ది ఆర్ డిఫైటెడ్ బై సిన్ ప్రతిరోజు పాపం చేత ఓడించబడుతున్నారు జీసస్ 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 వట్ జీసస్ మీన్స్ అంటున్నారు కానీ అసలు యేసు అంటే ఏంటో తెలియట్లేదు వాడు జీసస్ మీన్స్ హీ విల్ సేవ్ యూ ఫ్రమ్ యువర్ సిన్ యేసు అంటే మీ పాపం నుండి ఆయన మనం రక్షించడం ట్ ఈర్ సేవ్ బలీవ్ అయితే మాత్రం ఆయన అవిశ్వాసంలో జీవించం మనం కేవలం ఎముకులు చర్మంతో my body will start filling up koncham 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 that is how we also get victory over sin aa paapam vijayam pontam we have lived in unbelief and defeated for so long avishwasamulo odipoyina jeevithamlo ento dirghakalam jeevicham you are going to say sin will not rule over me ee roju nenu meeku paapam i'm going to believe jesus endukante yesu i'm going to ask him to fill me with his holy spirit aa nenu that will make me holy adi nenu parishuddhanga give me a new heart hrudayam and a heart that is soft తన వాక్యానికి మృదువుగా ఉండేటటువంటి వెన్ గా టోల్ ఎబ్రాహామ్ టు ఇస్ నే దేవుడు అబ్రాహాంతో తన పేరు మార్చుకోవాలని చెప్పినప్పుడు ఫ్రం నవన్ యువర్ నేమ్ ఆయన అన్నాడు ఇక ఈ రోజు నుండి అబ్రాహ్మ్ ఈ స్టిల్ హెడ్ టు వేట్ అబౌట్ ఫోర్టీన్ ఇయర్స్ బిఫోర్ ఈ గాడ్ చాయ్ తనకు బిడ్డ పుట్టడానికి పద్నాలుగు సంవత్సరాలు పట్టిన సమయం బట్ యూ కెట్ నాన్ సెయింగ్ మై నేమ్ ఇస్ ఫాదర్ మై చిల్డ్రన్ అయితే అయినా కానీ ఆయన చెప్పడం ప్రారంభించాడు నేను అనేక సంతానానికి తండ్రిగా ఉంటాను సో యూ మస్ట్ కన్ఫెస్ హోప్ కనుక మీ యొక్క పత్నాలు ఒప్పుకోవాలి గాడ్ విల్ గివ్ యూ విక్టరీ దేవుడు మీకు విజయమిస్తాడు ద సేమ్ వే అదే రీతిగా రోజు అనుకుంటున్నా చెప్పాను అనేక మంది విశ్వాసాలు పాపమును బట్టి అనేక రోగాలు కలిగి ఉన్నాయి మరి ప్రతి రోగం కూడా పాపం కాదు ఐ టోల్ యూ మెనీక్ బికాస్ నేను చెప్పాను అనేకమైన రోగాల కారణం ఏంటంటే శపించబడిన ఈ రోగంలో

I've done that for many years. Are they, South Island, are తీర్ మారేజ్ పార్ట్నర్ ఫర్ మై సన్ మై డాడర్ నా కుమార్నికో కుమార్త పెళ్లి కావడానికి భార్యను ఏర్పాటు చేసినటువంటి నవీకరించి నేర్చుకుందాం వర్డ్ లైఫ్ ఆయన వాక్యంలో ఉన్నటువంటి వాగ్దానాలు మన జీవితాల్లో నెరవేర్చారు